ఈ gondu ladu అనేది చాలా ఉపయోగకరమైనది, చాలా బలంకరమైనది. ఆడపిల్లలకే కానీ మగపిల్లలకే కానీ చాలా బాగుంటుందండి. పుష్టికరమైనది ఇది. ఈ లడ్డు అనేది బాలింతలకు, ముఖ్యంగా బాలింతలకు తినిపించాలి. పిల్లలకు పాలు పడాలన్నా కానీ, వాళ్ళకు నొప్పులు రావద్దన్నా కానీ ఇది చాలా మంచిదండి. తినిపియండి. మేము చేసిన విధానం ఇందులో పెట్టాం, మీరు కూడా చూసి ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అందరికీ హ్యాపీ నవరాత్రి. బాలింత లడ్డులు ఆర్డర్ వచ్చిందనమాట మాకు చేయమని, అందుకోసమే ఇవన్నీ తీసుకొని మీకు చూపిస్తున్నాయి. ఇక్కడ చూపి. ఇది మఖానే, అక్రోట్, కాలే ఖజూర్, బ్లాక్ ఖజూర్, ఇది గౌందు, కాజు, బాదాం, పిస్తా, చిరంజి, బెల్లం, కంగి బీ, బతాసే, కర్బూజ్, తర్బూజ్, సోంటి, చిరంజి, మినపప్పు, నెయ్యి, ఇన్ని విధాలు వేసి చేస్తామన్నమాట బాలింత లడ్డు. ఇది ఖజూర్, ఇది కొబ్బరి, బ్లాక్ కొబ్బరి అంటారు దీన్ని. ఇవన్నీ వేసి మంచిగా చేసేటప్పుడు నేను ఏంపేటప్పుడు చూపిస్తాను మీకు ఎట్లా ఎంపుకోవాలి లడ్డు, ఎట్లా తయారు చేయాలి విధానం అనేది నేను మీకు చూపిస్తాను.
हम करने वाले आज नवरात्रि।
ఓన్లీ ఇది మంచిగా సన్నటి దాంట్లో వేగాలన్నమాట. ఇట్లా మీడియం సైజులో మంచిగా మీడియం నూనెలో మంచిగా వేగాలి, ఎక్కువ పెట్టొద్దు మంట.
చెప్పా.
బాదాం, కాజు, పిస్తా, అక్రోట్, ఇవి నాలుగు మంచిగా లైట్ ఫ్లేమ్లో వేపుకోవాలన్నమాట. మంచిగా నెయ్యిలోనే. ఇట్లా మంచిగా కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. మంచిగా లైట్ కలర్ వచ్చింది చూడండి, golden colour, light golden colour. అట్లా.
ఖర్జూరు కూడా ఎంపుకోవాలి మెల్లగా మంటలో, లైట్ మంటలో ఎంపుకోవాలి. ఖర్జూరు కూడా ఎంపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇంకా మనకు మంచిగా కొంచెం పౌడర్ లాగా కావాలంటే మిక్సీలో వేసుకోవచ్చు, లేకుంటే సన్నగా కట్ చేసి అక్కడక్కడ తగలాలి తినేటప్పుడు అంటే కట్ చేసి అన్న కలుపుకోవచ్చు అనమాట. లడ్డు తీయాలి, అవన్నీ కలిపి మిక్సీ పట్టేస్తే అయిపోతుంది. ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఇలా ఏం చేయాలంటే అది కొంచెం కాగినాక కర్బూజు, తర్బూజు, చిరంజి ఇవన్నీ మంచిగా ఎంపుకోవాలి. మళ్ళీ లైట్ ఫ్లేమ్లో ఎంపుకోవాలన్నమాట. మంచిగా అవుతున్నాయి చూడండి. ఇగో ఇట్లా వేగాలి. ఇవి ఇట్లా వేగితే మంచిగా అవుతాయి అనమాట. లడ్డు టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇగో చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మకానే అండి, చాలా బాగుంటాయి, బలం అనమాట. మనసుంటలు కూడా హెల్దీ ఫుడ్ అనమాట ఇది. మళ్ళీ బాలింతలకేమో పాలు బాగా వస్తాయి చేస్తే అనమాట. ఇది మంచిగా ఎంపి పాలల్లో కలిపి కూడా తాపొచ్చు, వాళ్ళకు పాలు మంచిగా వస్తాయి. మెల్లగా లో ఫ్లేమ్లో వేపుకొని ఇది కూడా మిక్సీ పట్టి పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇట్లా మెల్లగా లో ఫ్లేమ్లో చేసుకోవాలి. మంచిగా ఎంపాలన్నమాట. మంచిగా ఏగినాయి ఇవి చూడండి, ఎంత ముద్ద కలర్ ఎలా అనిపిస్తుంది కదా, కలర్ చేంజ్ అయింది కదా. ఇట్లా ఇట్లా మంచిగా వేగినాక నెయ్యిలో నెయ్యి కనిపించదు మనకి, ఎంత వేసినా నెయ్యి తాగేస్తుంది అనమాట. ఇది ఎంత వేసినా మొత్తం గుంజుకుంటుంది. చూడండి నెయ్యి వేసి చాలా నెయ్యి పడుతుంది అనమాట. ఇవి లడ్డు చేయడానికి కనీసం ఒక ముప్పావు కిలో నెయ్యి, అర్ధ కిలో నెయ్యి అయినా పడుతుంది. అంజీర్ వేస్తున్నా. అంజీర్ వేసేసిన. అంజీర్ తర్వాత కిష్మిష్ వేద్దాం. ఇది తీసి కిష్మిష్ వేస్తే అయిపోతుంది. కలర్ మంచిగా చేంజ్ అయింది చూడండి. ఇది అంజీర్ కదా, తొందరగా ఇది అయిపోద్ది అనమాట, మెత్తగా ఉంటుంది కదా అది, అందుకనే కలర్ అనేది తొందరగా వచ్చేస్తుంది అనమాట దీనికి. కిష్మిష్ కూడా వేసేసిన. ఇవి ఎక్కడెక్కడ లడ్డు కట్టేటప్పుడు కనిపిస్తే చాలా బాగా ఎట్లా ఉబ్బుకొస్తుందో చూడండి. ఇప్పుడు ఇట్లా ఫుల్ బా. లడ్డూలు కట్టేటప్పుడు వేస్తే అక్కడక్కడ కనిపిస్తుంటాయి అనమాట. తినేటప్పుడు పండ్లకు తగులుతుంటాయి. ఎంత బాగుంటుందో టేస్ట్. బాలింతలకు ఇవి ఒట్టిగా అట్లనే వేయొద్దు అనమాట. అందుకని లైట్గా వేంపాలి. ఇవి ఎక్కువ ఇది కావద్దు. కలర్ ఏమంటారు, మినపగుండ్లు. మినపగుండ్లు కూడా చాలా మంచిది. ఇవి కూడా నడుముకి, బోకాళ్ళకు దానికి సంబంధించింది అనమాట. ఈ పప్పు అనేది చాలా ఇంట్లో కలిపి మంచిగా పౌడర్ చేసి మిక్సీ పట్టి ఇంట్లో కలిపేసేయాలి. అన్ని పౌడర్ చేయాలి. కాకపోతే చాలా గట్టిగా ఉంటుంది కదా మినపప్పు, అందుకనే అంటున్నాను. మినపప్పు కూడా ఇగో ఎంత మంచిగా వచ్చింది చూడండి కలర్. లైట్ కలర్ మారినాక తీసేసుకోవాలన్నమాట. సొంటి అనమాట, లైట్గా వేస్తున్నా కొంచెం. అది వాసన, సొంటి వాసన ఇప్పుడు అల్లంలాగా వస్తుంది కదా ఒక్కొక్క సొంటి, అట్లా రాకుండా లైట్గా వేపుకోవాలన్నమాట.
ఎందుకు?
ఎక్కువ హెవీగా వేపుకోవద్దు, లైట్గా కొంచెమే వేస్తున్నా. ఎందుకంటే కొబ్బరి లైట్గా వేపుకోవడానికి. ఈ నల్ల ఈపు కొబ్బరి అంటారు కదా, ఆ కొబ్బరి ఇది. వెనక వైపు నల్లగా ఉండాలన్నమాట చాలా. ఆ కొబ్బరి అయితే బాలింతలకు చాలా మంచిది, పాలు బాగా వస్తాయి పాపకి. కొబ్బరి, మకాని, మకాని వేస్తున్నా. బెల్లం వేస్తున్నా అనమాట కొంచెం, ఎందుకంటే కలవాలి కదా, అన్నిట్లలో కలవాలి కదా, అందుకనే కొంచెం బెల్లం వేస్తున్నా. అది ఇది కలిపితే జర స్వీట్ వస్తుంది అన్నమాట. ఇగో ఇట్లా అంతే.
ఇట్లా మెత్తగా అవుతుంది. బాదం, కాజు, అక్రోట్, పిస్తా, కొబ్బరి దొడ్డు దొడ్డు పక్కకు తీసినాం కదా, అది ఇది రెండు కలిపి మిక్సీ పడితే దొడ్డు బొడ్డు బాగుంటుందని పడుతున్నా. ఇట్లా దొడ్డు దొడ్డు, ఎక్కువ సన్నగా రాకుండా ఎక్కువ పౌడర్ కాకుండా ఇట్లా దొడ్డు దొడ్డుగా పడితే కొంచెం ఇంకొకసారి పడితే చాలండి. తింటుంటే జర అక్కడక్కడ తగలాలి కదా మనకి కూడా. ఇంకా ఖర్జూర్, ఎందుకంటే ఇవి గట్టిగా ఉంటాయి కదా, ఇవి ఇవి కవర్ అవుతాయని చేస్తున్నా. ఉంటుంది సన్నగా కావాలి. చూరు మినప్పప్పు ఇవన్నీ మంచిగా ఇట్లా పట్టినా జర తింటుంటే అక్కడక్కడ తగలాలి కదా, అందుకనే ఎక్కువ నేను సన్నగా చేస్తలేను, జర బరుకు బరుకు అంతే. చూడండి ఇవన్నీ కలిపి మంచిగా లడ్లు చేసుకుంటే చాలా కొబ్బరి కలిపేసేయాలి. కొంచెం నెయ్యి వేడి చేసి నెయ్యి కూడా వేయాలి, ఇందులో వేసి కట్టాలన్నమాట. ఇట్లా పౌడర్ కలుపుకొని మొత్తం మిక్సీ పెట్టుకోవాలి. మొత్తం మిక్సీ చేసుకున్నాక చూడండి కొబ్బరి తురుము, ఇది కొబ్బరి తురుము, ఇది ఇట్లనే కలిపేసేయాలన్నమాట. ఇట్లా కలిపేసి మంచిగా మిక్సీ చేసుకొని ఇంకా ఇందులో ఉన్న అవి ఏంది అంజీర్ ఇత్తులు, కిష్మిష్ అనేది అక్కడక్కడ తగలాలని చెప్పిన కదా, పౌడర్ చేయకూడదు అనమాట. ఇది చూడు ఈ అంజీర్ ఇట్లా మొత్తం మిక్సీ చేసినాక ఇందులో కొంచెం నెయ్యి వేసి మంచిగా లడ్లు చేసుకోవాలి అంతే, ఇంకేమీ లేదండి.
అందరు కలర్స్ కొంతమంది ఎల్లో చేస్తారు, కొంతమంది బ్లాక్లో చేస్తారు, కొంతమంది నల్ల బెల్లంది చేస్తారు. కానీ నేనేంటంటే ఏ కలర్ రాకుండా అన్ని కలర్స్ మిక్సింగ్ లాగా చేసిన అనమాట. ఎక్కువ నల్లగా కనిపించకుండా, ఎక్కువ ఎర్రగా కనిపించకుండా, ఎక్కువ బెల్లం కలర్ రాకుండా, ఇట్లా చక్కెర కలిపినట్టు అనిపించాలన్నట్టే చేస్తున్నా నేను. ఇట్లా కలరు మంచిగా అనిపించాలన్నట్టు నేను తెల్ల తెల్లగా రవ్వ లడ్డు ఎట్టుంటుంది అట్లా చేసిన అనమాట. ఇక ఎక్కువ మెత్తగా కూడా చేసిన, ఎందుకంటే వాళ్ళు నమిలేటప్పుడు కొంతమందికి ఇబ్బంది అవుతుంది, తినలేరు ఎక్కువ, ఇట్లా నమలలేరు కదా, అందుకనే పౌడర్ ఎక్కువ చేసిన అనమాట.
తెల్లగా.
కొంచెం అక్కడక్కడ దొడ్డు దొడ్డుగా లేకుండా కొంచెం లైట్గా ఉండేటట్టు చేసిన. కలర్ మొత్తం బ్లాక్ కలర్. నూరడం కూడా అట్లానే నూరిన అనమాట. ఇంట్లో గోధుమ పిండి రవ్వ గివ్వ ఏం లేదు, బాగుందా?
లడ్డు సైజు బాగుంది. లడ్డు సైజ్ చిన్నగా నేను
ఇంతనే ఉండాలి, ఇదే సైజు ఉండాలి.
కానీ హెవీగానే ఉంది.
45 డేస్ తినాలన్నమాట ఇవి. ఎక్కువ హెవీ ఉంటాయి, కాకపోతే సైజ్ ఇట్లనే ఉండాలి. 45 డేస్ తినాలన్నమాట. కాకపోతే ఈ 40 అయినాయి. బాలింతలకి చాలా మంచిది అనమాట. ఏం చేయాలంటే దీనికి రోజు పొద్దున్నే ఒకటి తినాలి, ఒక్క గ్లాస్ పాలు తాగాలి. చాలా మంచిది. పాలు బాగా వస్తాయి, నడుము నొప్పి ఉండదు, వాళ్ళ కీళ్ళ నొప్పులు ఉండవు, నెత్తి నొప్పి, మెడ నొప్పి ఏది ఉండదు.